హెల్మెట్ను భద్రతకు గుర్తుగా కాకుండా తమపై తమ కుటుంబం పెట్టుకున్న నమ్మకాన్ని బాధ్యతగా భావించాలని Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రజలకు గుర్తు చేశారు. ఇవాల్టి నుంచి హెల్మెట్ ధరించాలనే నిబంధనను కఠినతరం చేయబోతున్నట్లు మీడియా సమావేశంలో తెలిపారు. ప్రమాదం జరిగిన తర్వాత హెల్మెట్ పెట్టుకుంటే బాగుండేదే అనే ఆలోచన ఎవరికి రాకూడదనేదే తమ లక్ష్యమని ఎస్పీ స్పష్టం చేశారు. Tirupati జిల్లా వ్యాప్తంగా ఇవాల్టి నుంచి హెల్మెట్ లేదంటే పెట్రోల్ లేదు అనే నిబంధన అమలవుతుందని ఎస్పీ తెలిపారు.
48 ప్రాంతాలని బ్లాక్ స్పాట్స్గా గుర్తించి ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతున్న ప్రాంతాల్లో ఏమేమి అరేంజ్మెంట్స్ అవసరమవుతాయి వాటిని కూడా గుర్తించడం జరిగింది. ఇవన్నీ అటెండ్ అవుతూ ఇటీవల కాలంలో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే ఒక స్లోగన్ తీసుకోవడం జరిగింది. దీని ద్వారా అట్లీస్ట్ ప్రతి ఒక్క వ్యక్తి కూడా పిలియన్ డ్రైవర్తో పాటు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరిస్తే అది కేవలం మాకు ఫైన్ల కోసమో మా భద్రత కోసమో కాదు, మీ భద్రత మీ కుటుంబ సభ్యుల భద్రత కోసమే అని చెప్తున్నాం మీడియా ద్వారా. హెల్మెట్ ధరించడం వలన ఎక్కువగా ప్రాణాపాయం అనేది తప్పుతుంది. ఒక చిన్న మార్పు, మీరు ఒక్క కేవలం హెల్మెట్ వెహికల్ లక్షల్లో పెట్టి మీరు కొంటూ ఎవ్రీడే పెట్రోల్ వేలల్లో కొంటూ మీరు తిరుగుతున్నారు. అదేవిధంగా మీరు హెల్మెట్ వాడితే మీరు మీ కుటుంబ సభ్యులు భద్రంగా ఉంటారనే ఒక ముఖ్య ధ్యేయంతో మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. 15వ తారీఖు తర్వాత అన్ని పెట్రోల్ బంకుల దగ్గర కూడా ఆల్రెడీ కెమెరాలు ఉన్నాయి. ఈ కెమెరాల ద్వారా ఖచ్చితంగా ప్రతి పెట్రోల్ బంక్ ద్వారా మెన్ పోస్ట్ చేస్తాం, టైం స్టాంప్డ్ ఫొటోస్ తీసుకుంటాం. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా ఆన్లైన్ ఈ చలాన్స్ ఫామ్ చేస్తాం. కానీ ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తుందంటే మాకు ఫైన్ ముఖ్యం కాదు, మీ భద్రత ముఖ్యం. ఆ భద్రతలో భాగంగా మీరు తప్పకుండా హెల్మెట్ ధరించి మీరు ప్రయాణిస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది, భద్రంగా ఉంటారని అప్పీల్ చేస్తూ, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్లో మాత్రం తప్పకుండా.
హెల్మెట్ను భద్రతకు గుర్తుగా కాకుండా తమపై తమ కుటుంబం పెట్టుకున్న నమ్మకాన్ని బాధ్యతగా భావించాలని Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రజలకు గుర్తు చేశారు. ఇవాల్టి నుంచి హెల్మెట్ ధరించాలనే నిబంధనను కఠినతరం చేయబోతున్నట్లు మీడియా సమావేశంలో తెలిపారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఈరోజు Tirupati జిల్లా వ్యాప్తంగా ఎస్పీ సుబ్బారాయుడు ప్రజలను ఈరోజు నుంచి హెల్మెట్ ధరించాలనే నిబంధన కఠినతరం చేయబోతున్నట్లు మీడియా సమావేశంలో తెలిపారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఏదైతే Tirupati జిల్లాలో పోలీసులు గట్టి చర్యలు అయితే చేపడుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే తిరుమల, Tirupati ప్రాంతాలలో ద్విచక్ర వాహనాలలో తిరిగే వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా హెల్మెట్లు ధరించి మాత్రమే వాహనాలు నడపాలని ఇప్పటికే దాదాపు 10 రోజుల పాటు Tirupati జిల్లా వ్యాప్తంగా పోలీసులు స్పెషల్ డ్రైవ్లు కూడా నిర్వహించి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించిన పరిస్థితి. తాజాగా ఈ రోజు నుంచి ఎవరైతే హెల్మెట్ ధరించారో వారికి పెట్రోల్ బంకులలో పెట్రోల్ కూడా పట్టకూడదనేనని పోలీసులు అల్టిమేటం కూడా జారీ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకునే నడపాలంటూ కూడా ఆయన నిన్న మీడియా సమావేశంలో కూడా తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కుటుంబ బాధ్యతగా భావించి హెల్మెట్లు ధరించి ప్రయాణం చేయాలని, లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగిన తరువాత హెల్మెట్ వేసుకుంటే బాగుండు అనే ఆలోచన రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని నన్ను కూడా ఎస్పీ సుబ్బరాయుడు తెలిపిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే హెల్మెట్ ధరించి వెళ్లే విధంగా కఠిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఉదయం నుంచి కూడా పెట్రోల్ పంపుల వద్ద కూడా ఏదైతే ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా వస్తే వారికి పెట్రోల్ పట్టలేదనే సమాచారం అయితే అందుతుంది. ఈ నేపథ్యంలో ద్విచక్రదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మాత్రమే రోడ్ల మీదకి రావాలంటూ కూడా పోలీసులు చెప్పిన నేపథ్యంలో వాటిని ప్రజలు ఏమాత్రం అనుసరిస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి కూడా హెల్మెట్లు ఖచ్చితంగా ధరించి ద్విచక్ర వాహనదారులు రోడ్ల మీదకి వెళ్లే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారని తెలుస్తుంది. తిరుమలకు వెళ్లేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మాత్రమే తిరుమలకు వెళ్ళాలి. వారు బండి డిక్కీలోనో లేకపోతే ముందర పెట్టుకుని వెళ్లే విధంగా కాకుండా ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మాత్రమే వాహనదారులంతా కూడా తిరుమలకు వెళ్ళాలి. అలాగే తిరుపతి పట్టణ ప్రాంతంలో కూడా హెల్మెట్ ధరించి తిరగాలంటూ కూడా పోలీసులు చెప్పడం జరిగింది. ఇదే దీనిని జిల్లా వ్యాప్తంగా కూడా అమలు చేయాలని పోలీసులు గట్టి సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలను ఆయా పోలీసు హెడ్ క్వార్టర్స్ లో అందరూ కూడా ఖచ్చితంగా డ్రైవులు అయితే నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు తాజాగా ఈ రోజు నుంచి కూడా హెల్మెట్ ధరించిన వారికి మాత్రమే పెట్రోల్ పట్టాలి. అలాగే హెల్మెట్ లేకుండా ఉండే వారికి ఆ కేసులు నమోదు చేసి చలానాలు రేజ్ చేసే విధంగా పోలీసులు అయితే ప్రయత్నిస్తున్నారు. ఒక్కసారి చూసిన తర్వాత రెండవసారి మరలా కూడా హెల్మెట్ లేకుండా వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ వాహనాలను సీజ్ చేసి ఆర్టీఓకి పంపుతామంటూ కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నుంచి ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మాత్రమే ద్విచక్ర వాహనాలు రోడ్ల మీదకు వెళ్లే పరిస్థితి అయితే స్పష్టంగా కనబడుతుంది.
రమణ, అంటే వాస్తవంగా ఇప్పుడు నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనల గతంలో అనేక రాష్ట్రాలు అమలు చేయడానికి చూసాయి, చేసినాయి కూడా. కాకపోతే ఇప్పుడు పర్టికులర్గా తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎస్పీ సుబ్బరాయుడు తీసుకున్న నిర్ణయం పట్ల ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే హెల్మెట్ యొక్క ఉపయోగం ఏంది, హెల్మెట్ వల్ల జరిగేటువంటి ప్రమాదాలను ఏ విధంగా నివారించవచ్చు అనేది అందరికీ అవగాహన ఉంది. కాకపోతే ఇక్కడ ఈ కఠినతరం రూల్ని అమలు చేయడంలో భాగంగా తీసుకున్న నిర్ణయాల్లో ఒకవేళ ఓన్లీ పెట్రోల్కు సంబంధించిన వాటి విషయంలోనా ఇంకా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? అంటే జరిమానా విధించడం కానివ్వండి, ఇంకా అనేక రకాలైన నిర్ణయాలు తీసుకున్నారు. అలాంటి అప్డేట్ ఏమైనా ఇచ్చారా?
ఖచ్చితంగా మొదట విడతగా పెట్రోల్ బంకుల్లో ఏదైతే పెట్రోల్ మాత్రమే ఆపిన పరిస్థితి, కానీ కొన్ని ఎలక్ట్రిక్ బైకులు వాహనదారులు కూడా ఉన్న నేపథ్యంలో వారు హెల్మెట్ ధరించకుండా వచ్చే పరిస్థితి ఉన్న నేపథ్యంలో వారందరికీ కూడా ఖచ్చితంగా పెనాల్టీ వేసే విధంగా పోలీసులు అయితే ఇప్పటికే ప్రణాళికలు రూపొందించారు. ఆయా కూడళ్లలో అంటే ప్రధాన కూడళ్లలో కూడా పోలీసులు మోహరించి వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ లేకపోతే మాత్రం వారికి చలానా విధిస్తున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా తిరుమలకు వెళ్లే ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా అలిపిరి టోల్ గేట్ వద్ద ఇప్పటికే పోలీసులు ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా చేపట్టిన పరిస్థితి. తిరుమలకు వెళ్లేవారు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకుని వెళ్ళాలి. అలాగే హెల్మెట్ లేకపోతే మాత్రం కిందకు రిటర్న్ కూడా పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. తిరుమలకు వెళ్ళేటప్పుడు ఘాట్లో మొత్తంగా కూడా హెల్మెట్ ధరించి వెళ్లాలంటూ కూడా పోలీసులు సూచిస్తున్న పరిస్థితి. లేకపోతే మార్గ మధ్యంలో పోలీసులు మరలా కూడా తనిఖీలు చేస్తే అటువంటి వారికి పెనాల్టీ డబుల్ గా ఉంటుందని పోలీసులు ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో వాహనదారులు తిరుమలకు వెళ్లేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. తిరుపతిలో ఎలక్ట్రిక్ బైకులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎలక్ట్రిక్ బైక్ దారులు కూడా అంటే పెట్రోల్ బంకుకు వారు వెళ్లే పరిస్థితి ఉండదు కాబట్టి వారు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మాత్రమే వెళ్లాలంటూ కూడా ఇప్పటికే పోలీసులు హుకుం జారీ చేసిన పరిస్థితి. ఇటువంటి వారు ఎవరైతే హెల్మెట్ ధరించకుండా వెళ్తారో వారికి మొదటగా పెనాల్టీ విధిస్తారు. రెండవసారి మాత్రం ఖచ్చితంగా ఆర్టీఓకి వాహనాన్ని సీజ్ చేసి పంపిస్తారు. అటు తర్వాత కూడా ఇలానే వ్యవహరిస్తే వారి లైసెన్స్ కూడా రద్దు చేయడానికి పోలీసులు ప్రణాళికలు అయితే రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మాత్రమే ద్విచక్ర వాహనాలను నడపాలంటూ కూడా ఇప్పటికే తీసుకున్న నిర్ణయాన్ని కఠినతరమైతే చేసే పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి.
Right Ramana, right, thank you for update.